తులసి సీడ్స్ మేనేజింగ్ డైరెక్టర్ తులసి యోగేష్ పుట్టినరోజు వేడుకలు అరండల్పేట వారి కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తులసి గ్రూప్ ఎంప్లాయీస్, పలువురు ప్రముఖులు, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఈ కార్యక్రమానికి విచ్చేసి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు. అలాగే తులసి గ్రూప్స్ తరపున వరద బాధితులకు సహాయార్థం కోటి రూపాయలు మరియు తులసి ఎంప్లాయీస్ అందరూ కలిసి ఒక రోజు వేతనం ఐదు పాయింట్ నాలుగు మూడు లక్షలను చెక్కుల రూపంలో ముఖ్యమంత్రి సహాయ నిధికి అందించామని, ఇలా సేవా కార్యక్రమంలో మాకు సహకరించిన ఎంప్లాయీస్ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు. ఇంకా రానున్న రోజుల్లో సేవా కార్యక్రమాల్లో ముందుంటామని ఈ సందర్భంగా వారు తెలిపారు.
Long live, long live. Tulasi Yogesh Chandra garu long live, long live, long live, long live, long live. Photo దిగరా.
ఈరోజు ఆ, నా పుట్టినరోజు సందర్భంగా ఆ, మీ అందరికి ఆ, ఇక్కడికి విచ్చేసిన అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎంప్లాయీస్ అందరికీ కూడా, ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన ఎంప్లాయీస్కి, ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ ఆ, కృతజ్ఞతలు. ఈ సందర్భంగా ఒకటి అందరికీ తెలియజేయదలుచుకున్నాను. ఈ సంస్థ నలభై ఏళ్ళుగా, సారీ, నలభై ఏడేళ్ళుగా, నలభై ఏళ్ళ క్రితం మా నాన్నగారు స్థాపించారు. అంతే, నలభై ఏడేళ్ళు ఆ, సంస్థ స్థాపించి ఈ స్థాయికి తీసుకొచ్చారు మా నాన్నగారు ఎంతో కష్టపడి. ఈ సంస్థని ఈ స్థాయికి తీసుకురావడానికి మా ఎంప్లాయీస్ అందరూ కూడా ఎంతో కృషి చేసి ఈ స్థాయికి వచ్చింది. ఇక ముందు ముందు కూడా ఈ సంస్థని మరింత స్థాయికి తీసుకెళ్ళటానికి మా వంతు ప్రయత్నం మేము చేస్తాము.
ఈ సందర్భంగా ఒకటి గుర్తు చేసుకోవాలి, మా నాన్నగారు అనేక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా పేద విద్యార్థులకు స్కాలర్షిప్స్ ఇవ్వడం, అలాగే ఇటీవల ఆ, వరద బాధితులకి విజయవాడలో జరిగిన వరదకి కోటి రూపాయలు కంపెనీ తరఫున ఇవ్వడం జరిగింది. దీంతో పాటుగా మా ఎంప్లాయీస్ అందరూ కూడా వన్ డే శాలరీగా ఐదు లక్షల నలభై మూడు వేల రూపాయలు వన్ డే శాలరీ వాళ్ళు ఇవ్వడం జరిగింది. వాళ్ళకు కూడా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తూ మరొక విషయం, మొన్న ఆ, ఈ సెప్టెంబర్ పదిహేడో తారీఖు మన నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు. అయితే అందరికీ నా మన రిక్వెస్ట్ ఏంటంటే, వారి పుట్టినరోజు సందర్భంగా ఈ ఆ, ప- పది రోజులు అనేక కార్యక్రమాలు దేశవ్యాప్తంగా జరుగుతున్నాయి. అందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్పంచుకుంటూ, అంటే అనేక రకమైన సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి. బ్లడ్ డొనేషన్ కావచ్చు, ఫుడ్ డొనేషన్ కావచ్చు, అనేక రకాల వీటిలో పాల్గొని ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా అందరినీ ఈ సందర్భంగా కోరుతున్నాను. Thank you.